అయ్యో బాబోయ్, చూడండి కువైట్లో కాస్తున్న ఎండలకి ఫైర్ యాక్సిడెంట్ అయితే జరిగింది జహరా సనై ప్రాంతంలో. చూడండి ఎన్ని మెకానిక్ షాపులు, ఎన్ని కార్ మెకానిక్ షాపులే, ఏసీలు, కంప్రెసర్లు, ఇంజిన్, టైర్ పంచర్ల షాపు, మొత్తం కారుకి సంబంధించిన ప్రతి వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది. ఇది వచ్చేసి జహరాలోనే సనాయ్ ప్రాంతం. ఈ ప్రాంతంలో ఇప్పుడైతే ఫైరు జరుగుతుంది ఒక పెద్ద షాపింగ్ మాల్లో, ఆల సర్హాన్ అని ఆ షాపింగ్ మాల్ దగ్గర అయితే పెద్ద ఫైర్ అయితే జరుగుతుంది. అయ్య బాబాయ్ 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 బాపురే, చూడండి చూడండి మొత్తం అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయితే అవుతుంది. అయ్య బాబాయ్, షార్ట్ సర్క్యూట్, మొత్తం పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ అయితే ఫైర్ అయిపోతుందండి. చూడండి ఎండ మామూలుగా లేదు ఈరోజు, నలభై ఎనిమిది డిగ్రీలు ఎండ ఉష్ణోగ్రత అయితే ఉంది. చాలా చాలా వేడి ఉంది. దీనికి తోడు గాలి, చాలా పెద్ద గాలిలు వేస్తున్నాయి. దీని గురించి మొత్తం అక్కడ ఫైర్ షార్ట్ సర్క్యూట్ అయితే జరిగి మొత్తం కూడా కాలిపోతుంది షాపింగ్ మాల్. ఇది ఏరియా వచ్చేసి సనాయ్ అండి, జహరా సనాయ్. ఇది మొత్తం కూడా కారు మెకానిక్ షెడ్ అనమాట. దాంట్లో పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లో అయితే ఫైర్ అయితే అవుతుంది. బాబోయ్ బాబోయ్ చూడండి అయ్య బాబోయ్, నేనైతే నిజంగా షాక్ అయ్యాను. అసలు అది ఏంటి అక్కడ అంత పొగ వచ్చేస్తుంది, ఇదంతా కూడా మొత్తం కూడా ఇది కార్ మెకానిక్ షాప్ కాబట్టి ఏ టైర్లు అన్నా కాలుతున్నాయేమో కాలిపోతున్నాయి అనుకున్నాను. చిన్న మంట వచ్చింది ఫస్ట్, తర్వాత మొత్తం పొగ ఎక్కువైపోతుంది. ఇంకా అందరూ ఇంకా పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు, మొత్తం ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా పోలీస్ కార్లు ఒకటి వెనకాల ఒకటి ఒకటి వెనకాల ఒకటి వచ్చేస్తున్నాయి మొత్తం కూడా. బాబు చాలా పెద్ద ఫైర్ అయితే జరుగుతుంది. చాలా దారుణమైతే నష్టం జరిగేటట్టే ఉంది అక్కడ. పాపం ప్రజలు అక్కడ షాపులో పనిచేసే వాళ్ళు ప్రాణాలతో బయటపడ్డారా లేదంటే ఏమైందో ఏంటనేసి మొత్తం చూద్దాము వెళ్తున్నాను నేనైతే. మొత్తం ఆ షాపింగ్ కాలిపోతున్న ఏరియాకైతే మన వల్ల అయితే చిన్న హెల్ప్ అయినా చేద్దామనేసి ముందుగా నేనైతే వెళ్తున్నాను. అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ బాబోయ్, ఇంకా ఆగలేదండి మంటలో, మొత్తం రగిలిపోతుంది అక్కడ మొత్తం. అది పెద్ద షాపింగ్ మాల్ సర్హాన్. అవును బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఇంచుమించు అరగంట నుంచి ఫైర్ అయిపోతుందండి బాబు అక్కడ. నేను ఇక్కడికి వచ్చాను, నా కారు ఏసీ పోయిందని రిపేర్ చేయించుకుంటూ వచ్చానండి. అయ్య బాబోయ్ సనాయ్ ఈ ఏరియా మొత్తం కూడా mechanic shed, car mechanic repair centre Jahra Sanai అంటారండి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో మొత్తం కూడా అక్కడ పెద్ద షాపింగ్ మాల్ ఉంటుంది ఆల్ సర్హాన్ అని, అది మొత్తం ఫైర్ అయిపోతుంది.
ఎండ మామూలుగా లేదు, నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది డిగ్రీలు ఉంది ఈరోజు ఎండ. ఈ దీనికి తోడు ఈరోజు గాలి విపరీతమైన గాలి వేసింది. జస్ట్ ఇప్పుడు ఆగింది గాలి కూడాను. ఆ గాలికి మొత్తం ఫైర్ అయిపోతుంది. అయ్యి బాబోయ్ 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 నాయన, ఆ బిల్డింగ్లో ఉన్న ఆ షాపింగ్ మాల్లో పనిచేస్తున్న వ్యక్తులు, పర్సన్స్ ఏమయ్యారో ఏంటో, తప్పించుకున్నారో లేదో పాపమమ్మ. అసలు ఎవరు కూడా ఇదిగోండి చూడండి, ఎవరు కూడా వెళ్తలేదు అసలు. హెల్ప్ చేద్దామన్నా లేదంటే ఏమైందో ఏంటని చూడటానికి కూడా ఎవరు వెళ్ళట్లేదు. కనీసం ఏదన్నా చిన్న హెల్ప్ అయినా చేద్దాం అని కూడా ఎవరు కూడా వెళ్తలేదు. అదిగోండి చూడండి, ఎవరు షాపుల్లో అలా ఉన్నారు. కనీసం ఎవరు కూడా వాళ్ళ ఏరియాలో ఫైర్ అవుతుంది అనేసి టెన్షన్ కూడా లేదండి. చూడండి ఎలా ఉన్నారో మనుషులు బాబోయ్. అక్కడ అంత ఫైర్ అవుతుంటే నిజంగాను ఎవరు కూడా ఎవరో లేరు. పోలీసు వాళ్ళు వచ్చారు, మొత్తం కూడా ఫైర్ సిబ్బంది అందరూ కూడా వచ్చి ఫైర్ కంట్రోల్ చేస్తున్నారు. అయినా కంట్రోల్ అవ్వట్లేదు, మొత్తం షాపులు తగలడిపోతున్నాయి మొత్తం అన్నీ. అయ్యి బాబోయ్ బాబోయ్, ఫైర్ డిపార్ట్మెంటు వాటర్ ట్యాంకర్లు అన్నీ వచ్చాయి. అక్కడ ఎలక్ట్రికల్ సామాను మొత్తం అన్నీ కూడా అమ్ముతారు. ఫ్యాన్లు, లైట్లు, ఎలక్ట్రికల్ వైర్లు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, మొత్తం సామాను అన్నీ అమ్మే షాప్ అది. ఆల్ సర్హాన్ అని పెద్ద షాపు. మరి అదే షాపా మరి ఏంటో తెలీదు, ఏ షాపు ఫైర్ అయిపోతుందో. షార్ట్ సర్క్యూటే మొత్తానికి, అది షార్ట్ సర్క్యూటే బాబోయ్. అది కంట్రోల్ అవ్వకపోతే మొత్తం ఈ షాపులన్నీ కూడా నాకు తెలిసి వరసెట్టేస్తాయి. ఇంకా మొత్తం కూడా షార్ట్ సర్క్యూట్ అయిపోతాయి, షాపులకి అంటేసుకుంటుంది అది వచ్చేసి. ఇప్పుడు అందులో కానీ గ్యాస్ సిలిండర్లు కానీ ఉన్నాయంటే ఇప్పుడు పేలుతాయి. ఇందాక ఒక కంప్రెసర్, ఏసీ కంప్రెసర్ పేలిపోయింది, చాలా టెన్షన్ పడ్డారు. అదిగోండి బాబోయ్, నేను ఇంకా చాలా దగ్గరికి వచ్చేసాను. ఆ షాపులో అందరూ కూడా ఇంకా ఖాళీ చేసేస్తున్నారు పక్కన షాపు వాళ్ళు.
লঙ্গর, মানে এমন কোনো জিনিস নাই এনে নাই মানুষের রু ছাড়া।
ఆల్ సర్హాన్ షాపింగ్ మాల్ కాంప్లెక్స్ మొత్తం తగలడిపోయిందండి, ఫైర్ అయిపోయింది షాపింగ్. ఆల్ సర్హాన్ చాలా పెద్ద షాపు ఈ సనాయిలో. అదే ఫైరు మొత్తం
মানে এক
ఎలక్ట్రికల్ షార్టేజ్ ఆల్సర్హాన్ షాపింగ్ మాల్లో అయితే ఎలక్ట్రికల్ షార్టేజ్ వల్ల మొత్తం షాపింగ్ మాల్లో తగలడిపోయిందండి. ఫైర్ అయిపోయింది మొత్తం కూడాను. చూడండి వాతావరణం ఎలా ఉంది ఇక్కడ, అసలు మామూలుగా లేదండి బాబా. మొత్తం మొత్తం ఫైర్ అయిపోయింది. షాపింగ్ మాల్ మొత్తం కూడా ఫైర్ అయిపోయింది. ఆల్ సర్హాన్ ఈ సనైలో చాలా మంచి షాప్ అది. అన్ని మొత్తం కూడా ఇంచుమించు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పది పది ఫైర్ ట్యాంకర్లు వచ్చినాయండి. అసలు కంట్రోల్ అయితే అవ్వట్లేదు. చూడండి, గాలి గాలి ఒకటి వేసేయడం వల్ల చాలా గాలి వేస్తుంది. దాని గురించి ఫైర్ అనేది కంట్రోల్ అవ్వట్లేదు. మొత్తం కూడా షాపింగ్ మాల్ అయితే మొత్తం కూడా కాలిపోయిందని చెప్పుకోవచ్చు. అందులో ఇంచుమించు కోట్లు విలువ చేసే సామాను మెటీరియల్ అయితే ఉంటుంది. బాబోయ్ దేవుడా, ఈ గాలి వల్ల అసలు అక్కడ ఫైర్ అనేది కంట్రోల్ అవ్వట్లేదు. వేడి వచ్చేసి నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది డిగ్రీలు ఉష్ణోగ్రత పెరిగిపోతుంది. ఈరోజు చాలా అల్లకల్లోలంగా ఉంది వాతావరణం అయితే. అయ్యి బాబోయ్, నిజంగా ఆ ఫైర్ యాక్సిడెంట్ చూసిన తర్వాత గుండె జల్లుమన్నాయండి. వన్ అవర్ గంట సేపు పాపం ఫైర్ డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళు అందరూ కూడా కష్టపడి నిజంగా అసలు ప్రాణాలకి తెగించి అక్కడ ఫైర్ యాక్సిడెంట్ని కంట్రోల్ అయితే చేశారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు. ఆస్తి నష్టం అయితే కోట్ల రూపాయల్లో జరిగింది. ఇన్సూరెన్స్ ఉంటుంది దానికైతే. ప్రాణ నష్టం అయితే జరగకుండా పోలీసు వాళ్ళు అప్రమత్తమయ్యి ఫైర్ డిపార్ట్మెంటు మంచిగా ఫైర్ని కంట్రోల్ చేసి చాలా ప్రమాదాన్ని తప్పించారు. చాలా చాలా హ్యాపీగా ఉంది. హ్యాట్స్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్కి, కువైట్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్కి.